పద్మావతి ప్రణయలాలిత ముగ్ధదేహ శ్రీ వెంకటేశ్వర నమోచనమస్తు మహ్యం. నేటి kaalamanam విశేషాలను గమనిద్దాం. స్వస్తి శ్రీ చాంద్రమాన నందననామ సంవత్సరం ఉత్తరాయణం వసంత ఋతువు చైత్రమాసం శుక్లపక్షం శనివారం. సూర్యోదయం ఆరు గంటల పదిహేను నిమిషాలకు, సూర్యాస్తమయం ఆరు గంటల ఇరవై ఐదు నిమిషాలకు. tidhi అష్టమి మధ్యాహ్నం ఒంటి గంట ముప్పై ఆరు నిమిషాల వరకు. నక్షత్రం ఆరుద్ర ఉదయం ఏడు గంటల యాభై ఐదు నిమిషాల వరకు. varjam రాత్రి ఎనిమిది గంటల ముప్పై ఒక్క నిమిషాల నుంచి పది గంటల పన్నెండు నిమిషాల వరకు. దుర్ముహూర్తం ఉదయం ఆరు గంటల పదిహేను నిమిషాల నుంచి ఏడు గంటల యాభై రెండు నిమిషాల వరకు. అమృతకాలం లేదు. శనివారం కాబట్టి rahukalam ఉదయం తొమ్మిది నుంచి పదిన్నర వరకు. నేటి విశేషాలు: భవానీ ఉత్పత్తి, అలాగే అశోకాష్టమి. అశోక వృక్ష పూజ అనేటువంటి దాన్ని చేసినట్లయితే వ్యక్తులకు శోకం అనేది తొలగిపోతుందన్నమాట. అదేవిధంగా భవానీదేవి ఉత్పత్తి కాబట్టి ఆమెను పూజించడం ద్వారా మనం అమ్మవారి యొక్క అనుగ్రహాన్ని సాధించగలుగుతాం. ముగ్గురమ్మల మూలపుటమ్మ, ఆ అమ్మ యొక్క అనుగ్రహం వలన మనకు ఏది కావాలో అది సిద్ధిస్తుంది. నిజానికి మనకు ఏది కావాలో అది అడగకుండా అమ్మే కావాలి అని అడిగితే వాడికి అన్నీ సిద్ధిస్తాయండి. కాబట్టి ఆ అమ్మవారిని ఆరాధించటం అన్ని విధాలా శ్రేయస్కరం. నేటి ఆణిముత్యం. విజయాన్ని ప్రేమించు, విజయ గర్వాన్ని ద్వేషించు.